రీసౌండ్ వస్తుంది. అన్నా, మీ సెల్లు వెనక్కి రా.
ఇట్లా కూర్చున్నాం కదా.
ఓకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వెనక్కి జరిగన్నా.
ఒకసారి చూడండి.
కిట్టు రా.
కిట్టు ఒకసారి. ఇంకోటి గమ్మే కానీ అసలు ప్రాపర్గా లేదు.
నేను ఇండోర్ కదా, అకాడమీ ఇండోర్ పెడతారా, అవుట్డోర్ పెడతారా? ఏ షీట్స్
మోడిఫికేషన్ చేసి నేను పంపిస్తాను.
ఒక్క నిమిషం
రండి. వినతి పత్రం సార్కి ఇస్తున్నారు.
ఇది చెప్పు మనం.
బాగున్నా.
చేతులు చేతులు తీ.
సీనన్న.
చేతులు పెట్ట.
ఓరే.
ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తదనుగుణంగా కూడా ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుంది. దానిలో భాగంగానే అనేక సంస్కరణలు కూడా తీసుకొని రావడం జరిగింది. The best, ఒకప్పుడు ఒరిస్సా the best sports policy లాగా ఉండేది. హర్యానా బాగా పుంజుకునింది. ఈ మధ్యకాలంలో లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి తమిళనాడు, కర్ణాటక కూడా వాళ్ళు కూడా ర్యాంకింగ్ పెరిగింది. ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ప్రణాళికాబద్ధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్సెంటివ్స్ స్పోర్ట్స్ పాలసీని తీసుకొని రావడం జరిగింది రెండు వేల పదిహేడులో. ఆ పాలసీలో ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస్ కేంద్రాలు ఉండాలి. అదేవిధంగా అర్బన్ ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్లో మల్టీపర్పస్ యూజేజ్గా స్పోర్ట్స్ సెంటర్స్ ఉండాలి. అకాడమీలు పెట్టడం జరిగింది. అకాడమీలు పెట్టడంతో పాటు కొన్ని ప్రైవేట్ the బెస్ట్గా రాణిస్తున్న టెన్విక్ లాంటి సంస్థలని ఈ రాష్ట్రానికి తీసుకొని వచ్చి గాంధీవం ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి పిల్లల్ని ట్రైన్ చేసి ఒలింపిక్స్ మెడలిస్టులుగా మార్చాలనే సంకల్పంతో ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన ఎర్రా జ్యోతి కావచ్చు, ఇలాంటి చాలామంది క్రీడాకారులు తయారవడం జరిగింది. దురదృష్టవశాతం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, స్పోర్ట్స్ను ఆయన కూకటి వేళ్లతో కూడా బూట్ కాల్తో దన్నిటి తన్ని ఆయనకి స్పోర్ట్స్ అంటే పబ్జీ గేమ్స్కే అనుకునే విధంగా ఆయన ప్రవర్తించడం, ఐదు సంవత్సరాల్లో స్పోర్ట్స్ పాలసీ ప్రకటించకుండా స్పోర్ట్స్ అథారిటీని రన్ చేశాడు. స్పోర్ట్స్ పాలసీ లేదు వైసీపీ గవర్నమెంట్లో. పాలసీ లేకుండా టెన్విక్ లాంటి సమస్యను పక్క పెట్టేశాడు, గాంధీవం ప్రాజెక్టును పక్కన పెట్టేశాడు. ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలు మూడు వందల యాభై కోట్లతో శాంక్షన్ చేసిన ప్రాజెక్టును పూర్తిగా అట్టకెక్కిచ్చేశారు. ఎనభై శాతం, డెబ్బై శాతం, తొంభై ఐదు శాతం పూర్తయిన క్రీడా వికాస కేంద్రాలను కూడా మరో పది లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుంటే అవి క్రీడాకారులకు అందుపోయే అందుబాటులోకి వచ్చేది. వాటిని కూడా ప పక్కన పెట్టేశారు. విజయనగరంలో విజ్జి లాంటి స్టేడియం ఎనిమిదిన్నర కోట్లతో కన్స్ట్రక్షన్ చేస్తే ఒక పది లక్షలు శాంక్షన్ చేస్తే ట్రాన్స్ఫార్మర్ వచ్చేది. ఆ ట్రాన్స్ఫార్మర్ ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా విజ్జి స్టేడియాన్ని టాపేశారు. మేము వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అలా వదిలింటే ఆ లీకేజ్ స్టార్ట్ అయ్యింది. వాటిని మరమ్మతు చేసి ఇప్పుడు క్రీడాకారులకు అందుబాటులో తీసుకొని వచ్చారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ది బెస్ట్గా స్పోర్ట్స్ పాలసీ ఉండాలని స్పోర్ట్స్ పాలసీని కూడా ప్రకటించడం జరిగింది. ఒకప్పుడు హర్యానా, ఒరిస్సా ధీటుగా ఈరోజు పాలసీని ప్రకటించి ఫస్ట్ టైం దేశ చరిత్రలో హారిజెంటల్ రిజర్వేషన్ని తీసుకొని రావడం జరిగింది. అది కూడా మూడు శాతం. అంటే ఏ క్రీడాకారుడైనా మెడల్ వస్తే మెడల్ ఆధారంగానే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం వితౌట్ ఎగ్జామ్తో. దానిలో భాగంగానే మొన్న డిఎస్సి లోకేష్ గారు ప్రకటిస్తే నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు మన స్పోర్ట్స్ అథారిటీకి కేటాయించడం జరిగింది. ఇక్కడే ట్రైన్ అవుతున్న ఎవరైతే శివారెడ్డి ఖోఖో ప్లేయర్, ఆ అబ్బాయి కూడా పీఈటీగా ఉద్యోగం వచ్చింది. ఈరోజు ఇన్సెంటివ్స్ కూడా లాస్ట్ గవర్నమెంట్లో బకాయిలు పెట్టిన ఇన్సెంటివ్స్ అన్నీ మేము క్లియర్ చేయాలి. ఒక సంవత్సరంలోనే పంతొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల ఇన్సెంటివ్స్ని మేము ఈ ప్రభుత్వం ద్వారా క్లియర్ చేయడం జరిగింది. డిఆర్ఎం దగ్గర ఏదైతే ఫుట్బాల్ కోర్టు కూడా అడిగారు, దాన్ని కూడా అయితే దాన్ని ఫుట్బాల్ కోర్టు ప్రస్తుతానికి గ్రావెల్ కోర్టు ఏదైతే మట్టితో ఫుట్బాల్ కోర్టు ఇస్తున్నాం, దాని తర్వాత ఏదైతే ఫుల్ ఫ్లెడ్జ్ కోర్టుకి మనం నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్తాం. ఈరోజు అన్నీ ఒకేసారి జరగాలంటే దీనికి సంబంధించి ఎంత చేయాలో అంత చేస్తాం. ఫెన్సింగ్ అసోసియేషన్ రికగ్నైజేషన్ మేము ఇవ్వలేదు. స్పోర్ట్స్ అథారిటీ స్టేట్ మీట్లతో అన్నా డిస్టిక్ మీట్లతో పిల్లల్ని కానీ పిలుచుకొని వాళ్ళని వాళ్ళ దగ్గర కానీ ఖర్చు పెట్టిస్తే మటుకు మాకు కానీ ఫిర్యాదు అయితే కేసు కడతాం, జైల్లో పెడతాం.